అని చేస్తే Hi friends, dandalu.
ఏయ్ కల్లాదు నేల పార.
దాంట్లో ఈ పొద్దు మనము బెన్నేకల్ తమండ్రపల్లి గౌరవనీయులైన మన లక్ష్మణన్ గారు పంచాయతీ ప్రెసిడెంట్ అధ్యక్షులు ఈ ప- పంచాయతీకి ఐదేండ్లు అయిపోయా. కానీ ఐదేండ్లు అయినా ఒక గొప్ప ఈ ఊరికి ఒక ఆనందం ఏమంటే రెండు బస్సులు ఊరికి వచ్చిపోతూ ఉండాయప్ప. ముప్పై ఎనిమిది నలభై మూడు పొద్దున్నే మా అబ్బాయి ఈ ఊరికి వచ్చిపోతా ఉంది. ఈ అన్నం చూసినప్పుడంతా నాకు ఆనందం ఏం తెలిసిన, మా ఊరు కూడా ఈ పొద్దుకు బస్సు లేదే, అదే నలభై మూడో నంబర్ బస్ మా ఊరికి వస్తే ఎంత బాగుంటుంది. పచ్చిమేటకు పోయినప్పుడు మా కొత్త పిల్లలు కూడా వచ్చిపోతే ఆ ఎవరైనా పెద్ద కండ్లే చూస్తారేమో ఒక ఆశ. అది మా లక్ష్మణ్ చూసినప్పుడు నాకు చాలా ఆనందం అవుతుంది. ఊర్లో పుట్టిన దానికి ఏమో ఒకటి చేయాలంటారు కదా, అట్లా ఏమో ఒకటి చేసే దాంట్లోనే వాళ్ళు ఇప్పుడు చూడండి, ఈ ఎదురులా చూపి పక్క ఈ ఎదురులా ఉండదే ఈ బయలంతాను ఇప్పుడు మనం మట్టం చేసి భూమిని ఇతావా ఈ ఊరు బస్సులు తిప్పుకొని పోయేదానికి బస్ స్టాండ్గా రూపురేఖలు తిద్దుకుంటా ఉండదు. చూడండి, ఈ ఊర్లో పుట్టి పెరిగిన దానికి ఊరికైనా ఏమైనా ఒకటి చేయాలా. ఆ సందర్భంగా మేము ఇప్పుడు దేవస్థానం పోయి రిటర్న్ వచ్చేటప్పుడు మాకు బన్యాకాల దగ్గర కనబడిండే లక్ష్మణాన్ని సదారంగా గౌరవించుకుంటానప్ప. చాలా సంతోషమన్నా. మీ కర్తవ్యం మీరు ఐదేళ్ళు చేసి ఇప్పుడు మీ ప్రయత్నం చేస్తూ ఉండారు. ఎవరు ప్రయత్నం అయినా వాళ్ళు చేస్తూ ఉండాలి. ఎవరు ఒకటి చేస్తూ ఉంటేనే జీవితం పోయినకొచ్చాక లేకుంటే మనం అట్లే ఉంటాం జీవితం పూర్వం. ఆ సందర్భంగా చాలా సంతోషము.
మీరు ఏ- ఇట్లా ఉండేదాన్ని బయట సే- తెలుస్తారు.
ఇట్లే అవునన్నా.
నేను నేను చూస్తే నాకు ఆనందం అవుతుంది. ఆడ ఏమి యానగులు వస్తే అంటే మరి ఏమొస్తే మీరు జనాలకి మీరు ఫార్వర్డ్ చేస్తారు, దానికి మాకే సంతోషము.
అవును అవునన్నా, బేరం బేరం చాలా సంతోషం అన్న,
నేను మా ఊరు సర్బా, మా పంచాయతీ సర్బా మనము ఇది చేసుకుంటాము. అయ్యే పని ఎందరో చేస్తారు, కాకుండా పని చేసే వాళ్ళదా దాంట్లో ఒక అర్థం ఉంది.
సంతోషము. అవును, ఎవరో ఒకరు పుట్టిండాము, ఇంకోనాడు మనం పుట్టేలే, మనమే చెప్పాలా. ఎవరో చేస్తారు ఏమో చేస్తారంటే ఎవరు వచ్చేలే. మనము ముప్పై యాభై ఏళ్ళు ఇంకా చూస్తూనే ఉండాము. నువ్వు ఏమన్నా చేస్తారు ఏమన్నా చేస్తారు, పాపం వాళ్ళు వస్తారు, చుట్టం వచ్చినట్లు చుట్టం వచ్చి పోయిస్తారు. మనమే మనూరులు నిలుచుకొని చేస్తే అదే బంగారు అట్లా అయిపోతుంది.
అంతే అంతే, నేను చెప్పినట్లు
అది చేసింది అన్న రెండు బస్సులు వచ్చా, ఇప్పుడు బస్ స్టాండ్ వస్తుంది. ఇదే బస్ స్టాండ్లో కొన్నాడు నేను మనము నిలుచుకొని బస్సు ఎక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటామన్నా.
ఆయన
మీ ప్రయత్నం జయప్రదం కావాలా. ఆ ఆంజనేయ స్వామిని, ఆ ద్రౌపది అమ్మని కూడా మేము కోరుకుంటాము.
ఆయన.
డి కొత్తపల్ల జై తెలుగు తల్లి, జై భరత్ మాత. ధన్యవాదాలు.